దయచేసి మీ అందరూ
లో మా ఊరు అని అది కూడా ఎత్తించినాడు. అదే కాదు, ఒక నాకు ఒక హాస్టల్ వచ్చింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే, ఎస్సీ బాలికల హాస్టల్, అది రాత్రి రాత్రే మార్చేశాడు. ఎంత గొప్పడండి రామనారాయణ రెడ్డి గారు ఆయన. ఎంత
నల్లి లాంటి మన పైన ముందుకు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నేను అడుగుతున్నాను, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మూడు రోజుల క్రితం మీ స్టేట్మెంట్ చూశా, రాజకీయ బచ్చ జగన్మోహన్ రెడ్డి. ఒక మహానేత ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించి అరవై ఏడు ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీని గెలిపించుకుని ఢిల్లీ పెద్దల్ని గడగడలాడించి నిన్ను మీ నాయకుడికి నిద్ర లేకుండా చేసి ఒక ప్రతిపక్ష నేతని నువ్వు బచ్చా అంటే తిరిగి నే మేము మిమ్మల్ని ఏమనాలా ఏమనాలా ఏమనాలా? కానీ చంద్రమోహన్ రెడ్డి గారు, మా సహనానికి కూడా హద్దు ఉంటుంది. మీరు వ్యవసాయ శాఖ మంత్రి లేక జగన్మోహన్ రెడ్డి గారి తిట్ల శాఖ మంత్రి? చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ ఉన్నా, తెలుగుదేశం పార్టీలో సమర్థులు చాలా మంది ఉన్నారు. వ్యవసాయ శాఖ తీసి సోమిరెడ్డి గారి పోర్ట్ఫోలియో ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి తిట్ల శాఖ పనికొస్తుంది, ఇబ్బంది ఏం లేదు. చంద్రమోహన్ రెడ్డి గారు స్థాయి గురించి మాట్లాడుతున్నవే, ఈ జిల్లాలో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు నాలుగు సార్లు వరుసగా ఓటమి సాధించిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో మిత్రమా సోమిరెడ్డి, నీకుండే రెండు మార్గాలే, రెండు మార్గాలే. ఒకటి సర్వేపల్లిలో పోటీ చేసి ఓడిపోవడమా, లేక పోటీ చేయకుండా పక్కకు తప్పుకోవడమా, వేరే మార్గం లేదు. రెండే రెండే. ఈ జిల్లా రాజకీయ చరిత్రలో వరుసగా ఐదు సార్లు ఓడిన వ్యక్తిగా రికార్డు సృష్టించడమా? ఎవరు వాళ్ళ ఎవరు వాళ్ళ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఈ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక వ్యక్తి ఐదు సార్లు వరుసగా ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోలా. సర్వేపల్లి నియోజకవర్గ కార్యకర్తలారా, మీకు దక్కింది అదృష్టం, మీకు దక్కింది అదృష్టం. రెండు వేల పంతొమ్మిదిలో సోమిరెడ్డిని ఓడించి జగన్ గారి పవర్, వైఎస్ కుటుంబం పవర్ ఎలా ఉంటుందో చూపించాలని చెప్తూ ఉన్నాను.